మరో నియోజకవర్గం చూద్దాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రాజోల్ నియోజకవర్గ జనసేన అభ్యర్థిగా దేవవరప్రసాద్ బరిలో నిలిచారు. ఆయన ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నేత. ఇక దేవవరప్రసాద్ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి కూడా. వరప్రసాద్కు నియోజకవర్గ వ్యాప్తంగా జనాల్లో మంచి ఇమేజ్ ఉంది. అలాగే గతంలో ఆయన ఆఫీసర్ బ్యూరోక్రాట్ కాబట్టి పరిపాలనకు సంబంధించి ఆయన ఖచ్చితంగా అవగాహన ఉంటుంది. ఈసారి మరి జనసేన పార్టీ నుంచి రాజోల్ నియోజకవర్గం నుంచి ఆయన బరిలోకి దిగారు. ఆయన మీద పోటీ చేసిన గొల్లపల్లి సూర్యారావు మరో సీనియర్ మోస్ట్ రాజకీయ నేత. ఆయనకి కూడా అనేక సార్లు గెలిచిన అనుభవం ఉంది. ఈసారి మరి వీళ్ళిద్దరిలో ఎవరు బయటపడతారు? బ్యూరోక్రాట్ని బయటికి పంపించే అవకాశం ఉందో లేదో అంజుబాబు మనకి రైట్ వర్మ మనకి పూర్తి డీటెయిల్స్ అందిస్తారు. ఏంటి వర్మ, ఎలా ఉంది? వరప్రసాద్ వైపు మొగ్గు చూపుతున్నారా లేకపోతే సీనియర్ గొల్లపల్లి సూర్యారావు వైపు ఏమన్నా అటు మొగ్గుందా? ఏంటి situation?
Rishi, Razole SC reserved constituency కావడం, ముఖ్యంగా జనసేన పార్టీ స్థాపన తర్వాత తొలిసారి తొలిబోని రాజోలు అనే చెప్పాలి. ముఖ్యంగా తొలిసారి అప్పుడు పార్టీలో ఏ ఒక్క ఎమ్మెల్యే లేకపోయినా తొలిసారి పార్టీ స్థాపించారు. గత ఎన్నికల్లో ఒక సీటు బోని అక్కడే కొట్టింది, అది రాపాక వరప్రసాద్ రూపంలో అప్పుడు ఉంది. ఆ తర్వాత రాష్ట్రంలో మారినటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో పూర్తిగా కూడా ఆయన వైసీపీకి మారిపోయిన పరిస్థితులు. ప్రస్తుతం తాజాగా పోటీ చేసి ఒక ప్రెస్టీజ్గా చాలా సీరియస్గా తీసుకుని మళ్ళీ కూటమిలో భాగంగా కూడా జనసేన పార్టీ మళ్ళీ రాజోల్ని ఎంచుకోవడం, మళ్ళీ రాజోలు సీటు కూడా జనసేన ఖాతాలోకి వచ్చిన తరుణంలో తాజాగా అక్కడ పరిస్థితికి చివరి నిమిషంలో అనూహ్యంగా టీడీపీలో కొనసాగినటువంటి గొల్లపల్లి సూర్యరావు గతంలో ఆయన పోటీ చేశారు. అప్పట్లో జనసేన తరపు నుంచి ఓడిపోయిన అభ్యర్థుల్లో కూడా ఆయన కూడా పోటీలో ఉన్న నేపథ్యంలో అప్పుడు టీడీపీ తరపున ఆయన పోటీ చేసిన నేపథ్యంలో, అటు తర్వాత అంతకుముందు మాజీ మంత్రిగా కూడా టీడీపీలో పోటీ చేసినప్పుడు తాను కూడా మాజీ మంత్రిగా పనిచేశారు. తర్వాత మాజీ మంత్రి అయిన పరిస్థితుల్లో ప్రస్తుతం అనూహ్యంగా తెరపైకి వైసీపీ టీడీపీ కూటమిలో భాగంగా జనసేనకు ఆ సీటు కేటాయించడం, టీడీపీ తరపున ఆయన అభ్యర్థిగా ఉన్న నేపథ్యంలో తాను అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులందరూ ఒక్కొక్కరుగా కూడా పూర్తి స్థాయిలో నియోజకవర్గాన్ని విడిచి పూర్తిగా జనసేనకు సంబంధించి బొంతు రాజేశ్వరరావు అవచ్చు, మిగతా నాయకులు ద్వితీయ శ్రేణి నాయకులు అందరూ కూడా కొంతమంది వైసీపీకి తరలి వెళ్ళిపోయిన నేపథ్యంలో అక్కడ మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యరావుకి ఏదైతే వైసీపీ సీట్ల సర్దుబాటు మార్పుల పేరులో భాగంగా ఆయన్ని తెరపై తీసుకొచ్చింది. అయితే జనసేన మాత్రం ఏదైతే రిటైర్డ్ ఐఏఎస్గా ఉన్నటువంటి ప్రభుత్వంలో పరిపాలనకు సంబంధించి ముఖ్యంగా ఆయన సేవలు కూడా చాలా అందించిన పరిస్థితుల్లో ప్రభుత్వం వ్యవహార శైలిని కూడా కొంచెం అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, పూర్తి స్థాయిలో సౌమ్యుడు, విద్యావంతుడు, అలాగే సేవాభావం ఎక్కువగా ఉన్నటువంటి ఈ వ్యక్తిని ముఖ్యంగా జనసేనలో గడిచినటువంటి 5 సంవత్సరాల్లోని కీలకంగా జనసేన పార్టీకి సంబంధించి ప్లానింగ్ విభాగంలో వారాహి యాత్రలు అవ్వచ్చు, మిగతా ప్లానింగ్ ఎక్కడైతే సభల విషయంలో అవ్వచ్చు, పూర్తి స్థాయిలో ఆయన పాత్ర చాలా కీలకంగా ఉన్న నేపథ్యంలో మంగళగిరి హెడ్ ఆఫీసులో కూడా ఆయన చొరవ కూడా చాలా ఉండే పరిస్థితుల నేపథ్యంలో అనూహ్యంగా తెరపైకి దేవవరప్రసాద్ని రాజోలు నియోజకవర్గంలో అయితే నిలబెట్టడం జరిగింది. అయితే గతంలో రాపాక వరప్రసాద్ని అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలందరూ కూడా తమ రోజువారీ వేతనాలని వానికి ఇచ్చి కూడా పూర్తిగా గెలిపించుకున్న పరిస్థితులు. గెలుపు మాత్రం 814 ఓట్లైనా సరే అక్కడ ఈసారి ఏదైతే మనం రోజువారీ వేతనాలు వేసుకుని గెలిపించిన వ్యక్తి అనూహ్యంగా రాష్ట్ర అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం అని చెప్పి వైసీపీకి మారిపోయారు. ఈసారి మళ్ళీ ఆ సీటుని మనం ఖచ్చితంగా సాధించుకోవాలి, ఈసారి గెలుపు మెజారిటీ కూడా భారీగా ఇవ్వాలి అన్న ఒక సదుద్దేశంతో ప్రస్తుతం అక్కడి నుంచి జనసేన కంకణం కట్టుకోవడం, దేవవరప్రసాద్కి పూర్తి మెజారిటీ వచ్చే అవకాశాలు ఉంది.
Right.
విన్నింగ్ కూడా వన్ సైడ్ అయిపోయిందని అక్కడ ప్రజలు చెప్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనా tough fight అయితే అక్కడ లేదు.
Okay
పూర్తిగా గొల్లపల్లిని వైసీపీకి తీవ్ర వ్యతిరేకత నేపథ్యంలో అక్కడ జనసేనకే పట్టం కడతారు. ఆ రిజల్ట్ 4వ తారీఖున అయితే వస్తుంది. ఖచ్చితంగా రాజోలు మళ్ళీ జనసేన ఖాతాలోనే ఉంటుంది అని ప్రస్తుతం అక్కడ నియోజకవర్గ ప్రజలైతే చెప్తున్నారు. రిషి.
okay Varma. So గతంలో నేపథ్యం ఇప్పుడు వర్మ చెప్పినట్టుగా ఒక ఎమ్మెల్యే గెలిచారు, ఆ తర్వాత ఆయన పరిణామ క్రమంలో అధికార పార్టీకి వెళ్ళిపోవడం.